మొన్నటి గోదావరి ఉధృత ప్రభావానికి లోతట్టు ప్రాంతాలు, గోదావరి నుండి పరివారక ప్రాంతము ఐదు కిలోమీటర్ల మేరకు వరదలో మొత్తము పంట పొలాలు, నోటికొచ్చిన పంట పొలాలు పదిహేను రోజులు కోస్తామనగా అన్ని నీట మునగడం జరిగింది. డెబ్బై పర్సెంటేజ్ వరకు మొత్తం రైతులంతా కౌలు రైతులే ఉండడము, అందులో కౌలు రైతులకు పట్టాదారు సహకరించకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. ఏమో పట్టాదారు ఆల్రెడీ రైతు భరోసా వస్తుంది వాళ్ళకి, వాళ్ళకు కౌలు వస్తుంది, అన్ని విధాలుగా కౌలు రైతు సహకరిస్తున్నాడు. కానీ కౌలు రైతుకి వచ్చే నష్టపరిహారము వారికి ఇవ్వకపోవడం అనేది చాలా దారుణము. ప్రతి జిల్లాలో ఇదే కొనసాగుతుంది. ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని కౌలు రైతుకు జమ అయ్యే విధంగా డబ్బులు వారి ఖాతాను యాడ్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది.
కొంచెం వెనక్కి జరుపు, శివాజీ అందరూ వస్తారు. భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో ఈ కౌలు రైతులకు ఎక్కువ ఈ ఏదైతే వరద నష్టపరిహారం ఉందో కౌలు రైతులకు యాక్చువల్ డబ్బులు రావాలా. కొందరు పట్టదారు వాళ్ళు స్వయంగానే వాళ్ళు ప్రకటిస్తున్నారు మేము కౌలు వాళ్ళకి ఇచ్చేస్తామని. కొందరు మేము ఎందుకు ఇవ్వాలా, మా డబ్బులు మా సర్వే నెంబర్కి వస్తున్నాయి కదా, ఈ డబ్బులు మాయే అని కొందరు అనడం వలన ఈరోజు ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చి.